అమిత్ షా అనేటోడు పురుగుల పడి చచ్చిపోతాడు. వేసుకోవడానికి అమ్మకు బట్టలు లేవు. హిడ్మా చనిపోయినప్పటి నుంచి అవి బట్టలు వేసుకుంది అమ్మ. నేను బాధతో చెప్తా ఉన్నా. కాబట్టి ప్రజలు తప్పు చేసినా, ప్రజాప్రతినిధులు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా శిక్షించేటువంటి అధికారం మీ దేశంలో న్యాయ వ్యవస్థకు ఉన్నది. మీరు పట్టుకోండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, శిక్షలు వేయండి. మీకు కావాల్సినటువంటి అడవులు, మీకు కావాల్సినటువంటి ఖనిజ సంపద మొత్తం దోచుకుంటా ఉన్నారు కదా, దోచుకోండి. ఆరు నెలల పసిపాపను చంపారు, తొంభై ఏళ్ళ ముసలాయనను చంపారు. కాబట్టి అమిత్ షా, నీకు దేశ ప్రజలే బుద్ధి చెప్తారు. నేను పర్సనల్గా చాలా, ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చాము కాబట్టి పోలీస్ వాళ్ళని చంపారనేటువంటి ఆరోపణలు ఏదైతే చేస్తారో మేము దాన్ని కూడా సమర్థించాం. పోలీస్ అన్న వాళ్ళు మన దేశ పౌరులు, ఎవరు కూడా చచ్చిపోకూడదు. కానీ చర్చించండి కదా, పోలీసు వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి. ఎవరి కోసం పోలీసులు నక్సలైట్లను చంపుతున్నారు, ఎవరి కోసం పోలీసులు నక్సలైట్లు చంపుతా ఉన్నారు? అంబానీ, అదానీ, వేదాంత్ జిందాల్ కంపెనీల కోసం పోలీసులు నక్సలైట్లు కాల్చుకొని చచ్చిపోతే అమిత్ షాకు నరేంద్ర మోడీకి ఆనందంగా ఉంది. మీరు అనుకున్నది ఏదైతే ఉందో సాధించారు కదా, దాంట్లో భాగంగా మైనింగ్ స్టార్ట్ చేశారు. What ever it, ఏదైనా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ దేశంలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు.